మరణం లేని మహనీయుడు అంబేద్కర్. అశ్రు నయనాలతో అంబేద్కర్ వర్ధంతి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావులలో అగ్రగణ్యులు. భారతదేశ పునర్నిర్మాణ దృష్టితో రాజ్యాంగాన్ని రూపొందించిన మరణం లేని మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటూ ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు ఆనంద్ చైతన్య మాదిగ, ఉద్యోగుల సమాఖ్య జిల్లా ఉపాధ్యక్షులు ప్రకాశం, దళిత రచయితల సంఘ నాయకులు అధ్యాపకులు రంగస్వామి, ఉపాధ్యాయులు హంపయ్య పేర్కొన్నారు. శుక్రవారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సోమప్ప సర్కిల్లో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి కూడా నివాళులర్పించారు.
అంబేద్కర్ గారు దళిత వర్గాలకే కాక మిగతా వర్గాలకు కూడా ఖచ్చితమైనటువంటి న్యాయాన్ని సమకూర్చి ఒక అమూల్యమైనటువంటి విలువైనటువంటి మహత్ గ్రంథాన్ని రాసి మన దేశాని కోసము ఆ గ్రంథాన్ని తయారు చేసినటువంటిది జరిగింది. ఆయన మహా మేధావి, చక్కనైనటువంటి ఆ తెలివితేటలతోన ప్రపంచంలో ఉండేటటువంటి నూట నలభై ఎనిమిది రాజ్యాంగాలను చదివి దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పాటు దాన్ని రాయడానికి పట్టింది. ఆయనతో పాటు ఇంకొక కమిటీ అన్నటువంటిది ఉంది. నలభై ఎనిమిది మంది సభ్యులతోన రాజ్యాంగ నిర్మాణానికి కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి ముసాయిదా ముసాయిదా కమిటీ అధ్యక్షులుగా ఈయన ఉన్నారు. దళిత వర్గాల తరఫున, బీసీ, మైనార్టీ, మిగతా ప్రజల తరఫున కూడా ఇవాళ నర్పిస్తున్నాము. ఆయన చనిపోయినా కూడా ఆయన యొక్క గ్రంథము స్థిరస్థాయిగా నిలబడి ఉంది. దానికి కారణమైనటువంటి ఆయనకు ఉన్నటువంటి గొప్ప మేధాశక్తి అది గొప్పదని మనమందరం గుర్తుంచుకొని ఆయన ఆశయాల కోసము అందరూ కలిసి నడుద్దాం.
వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జిల్లా ఎంఈఎఫ్ వైస్ ప్రెసిడెంట్గా ప్రకాష్ ఆధ్వర్యంలో, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక అధికారి ఆనంద్ చైతన్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రంగస్వామి గారి ఆధ్వర్యంలో ఇంకా ఉపాధ్యాయుల స్థానం. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలలో కంటే కూడా అన్ని పెద్ద రాజ్యాంగ ప్రజాస్వామ్య దేశంగా ఈరోజు మన యొక్క భారతదేశం పిలువబడుతుందంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ గారు రాసినటువంటి రాజ్యాంగం. రాజ్యాంగాన్ని రాస్తూ ఆయన ఒకటే మాట చెప్పినాడు, మనం అదే ఒకటి గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు రాజ్యాంగాన్ని రాసినటువంటి నేను చనిపోయినా కానీ రాజ్యాంగం అనేది బతికే ఉంటుంది. కాబట్టి దాన్ని పరిపాలించే నాయకుడు మంచి నాయకుడినిగా ప్రజలు ఎన్నుకోవాలి. అప్పుడైతేనే ఈ యొక్క రాజ్యాంగం అనేది సక్రమంగా అమలు పరపడుతుంది. కాబట్టి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే పిలిపించినాడు, ఒక పదునైనటువంటి ఓటు హక్కుని మీకు ఆయుధంగా ఇచ్చినాను, ఆ ఓటు హక్కుని తీసుకొని మీరు మంచి నాయకులుగా ఎన్నుకొని రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్నారని అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మరొకసారి కూడా మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను, ఉద్దేశాలను మేము ముందుకు తీసుకెళ్తామని బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ఎంఆర్పిఎస్ కానీ, ఎంఈఎఫ్ కానీ, ఇతర కుల సంఘాలు అయితేనేమి మద్దతుగా నిలుస్తామని నా యొక్క ఉపన్యాసాన్ని ఇస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జోహార్ జోహార్ జోహార్. డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తూ ఉన్నప్పటికీ ఈ దేశంలో రాయబడిన అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసి పొందుపరిచినారో దళితులు దళితులకే కాదు, ఈ దేశంలో ఉండబడే యావత్తు మరి ఎస్సీ బీసీ మైనార్టీలకు మీకు కూడా రిజర్వేషన్లు కావాలి. ఎస్సీలో ఉండే యాభై తొమ్మిది కులాలకు మాత్రమే రిజర్వేషన్లు కాదు. కాబట్టి షెడ్యూల్ ప్రకారము ఎవరికి కావలసిన దామాష్ ప్రకారము వారికి రిజర్వేషన్లు మాత్రమే ఇవ్వండి. కాబట్టి ఇది మన ఆస్తి కాదు, అన్నది అందరిది కాదు. ఈ దేశంలో ఉండబడే ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నప్పటికీ ఎవరైతే మరి తండ్రికి ఇద్దరు కొడుకులుంటే మరి తండ్రి తను సంపాదించిన ఆస్తిని మరి పది ఎకరాలు ఉన్నప్పటికీ ఎవరైతే మరి ఐదైదు ఎకరాలు పెద్ద కుమారుడికి, మరొక ఐదు ఎకరాలు చిన్న కుమారుడికి, ఆ విధంగానే మరి మాలలు మాదిగల మధ్య మరి ఏబిసిడీలు వర్గీకరణలో దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో మరి మరి ఏబిసిలు వర్గీకరణ కోసము సుదీర్ఘంగా పోరాటం చేస్తుంటే మరి అనేక మరి ఈ దేశాన్ని పాలించే రాష్ట్రాన్ని పాలించే నాయకులు ముప్పై సంవత్సరాలు నిమ్మక నీరెక్కినట్లు ఉన్నారు. కానీ ఏ రోజు కూడా మరి వర్గీకరణ అంశాన్ని పైన పార్లమెంటులో చట్టబద్ధత కల్పించి వర్గీకరణ మరి అమలు చేసే దిశలుగా మరి వర్గీకరణ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ రాజ్యాంగం ఏది పొందుపరిచినాడో ఆ సాక్షిగా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎలక్షన్ల కంటే ముందు మరి మాలలు ఓట్లేస్తారా మాదిగలు ఓట్లేస్తారో తెలియదు కాబట్టి మాలల పక్షాన మరి నిలబడినాడా మాదిగ పక్షాన నిలబడినాడా అంటే మాదిగ పక్షాన మాత్రమే నిలబడినాడు. ఆ రోజు మరి ఏదైతే మరి అధికారం లేనప్పుడు ఏదైతే మాట ఇచ్చినాడో చంద్రబాబు నాయుడు గారు ఆ మాట కట్టుబడి మరి సుప్రీంకోర్టు మన ఇదే మనము సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాల మేరకు ఉందో ఆ ఆదేశాల మేరకు ఏ రాష్ట్రాల్లో మరి ఎస్సీ వర్గీకరణ ఆ రాష్ట్రాల్లోకే సొంతమవుతుంది, ఆ రాష్ట్రాల్లోనే తీర్మానం చేసుకొని పార్లమెంటుకు పంపొచ్చని ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు ఏక కమిషన్ ఆ కమిషన్ సిఫారసు మేరకు మరి వారు రాష్ట్రాల వారిగా మరి ఎవరైతే ఉద్యోగాలు ఎవరు మాలలు ఎక్కువ ఉన్నారా, మాలలు ఎక్కువ ఉన్నారా, మాదిగలు ఎక్కువ ఉన్నారా, రెల్లీలు ఎక్కువ ఉన్నారా, బుడగజంగాలు ఎక్కువ ఉన్నారా, మాస్టిక్ ఎక్కువ ఉన్నారా అనే విధానంగా మరి వర్గీకరణ చేసి వర్గీకరణ మందాకృష్ణ ఏదైతే చేపట్టినారో ఆ వర్గీకరణని త్వరలోనే మరి వర్గీకరణ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.